మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనమందరి దోషమును అతని మీద మోసెను. ఇక్కడ మనం గ్రహిస్తాం, మనిషి జీవితంలో ఇక్కడ గొర్రెలు త్రోవ తప్పెను అని ఈ వచనంలో రాయబడ్డాయి. నేను దేవుని యొక్క గొర్రె పిల్ల, I am the sheep of my shepherd, నా యెహోవా కాపరి యొక్క గొర్రెని నేను అని చెప్పడానికి నాకే సిగ్గులేదు. తప్పిపోయిన జీవితం, ప్రతి ఒక్కరిది తప్పిపోయిన జీవితమే. మనము ఎంతోమంది చీకటి జీవితాల్లో ఉన్నారు, తప్పిపోయిన మార్గాలలో ఉన్నారు. మన జీవితాల్లో ఒక పాపపు జీవితంలో జీవించే వారంగా మనము బ్రతుకుతూ ఉన్నాం. మనం ఒక అంధకారపు జీవితంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎందును బట్టి ఈ అంధకారపు జీవితంలో, ఎందుకు ఒక క్రుక్కెడ్ మార్గం, వంకరి మార్గంలో మనం బ్రతుకుతున్నాం? ఎందుకు ఒక పాపపు మార్గంలో, మోసపూరితమైన మార్గంలో మనం జీవిస్తున్నాం? ఎందుకు ఇతరులని దూషించే మార్గంలో మనం జీవిస్తున్నాం అనంటే దేవుడు నడిపించారు. దేవుడు అలాంటి వాటిలో మనల్ని నడిపించారు. అది మనం ఎంచుకుంటున్నాము కాబట్టి, ఆ నిర్ణయము మనం తీసుకుంటున్నాము కాబట్టే ఆ విధంగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఆ పాపపు మార్గాన్ని ఎంచుకునేది మనమే. మన చేతులారా ఆ అంధకారంలో జీవించాలి, ఆ వ్యసనాలకు అలవాటు అవ్వాలి, ఆ అక్రమ సంబంధాలలో ఉండాలి, ఈ తప్పు మార్గంలో నడవాలి, ఈ మోసపు మార్గంలో నడవాలి, లేకపోతే ఈ విధంగా దూషణలు చేసుకుంటూ కొట్లాడుకుంటూ మనం జీవించాలని ఎంచుకునేది మనమే. దేవుడు నడపరే. ఇక్కడ మనం గమనిస్తే ప్రాముఖ్యంగా ఈ పాపపు జీవితంలో ఉండడానికి నిర్ణయము తీసుకునేది మనమే, ఎంచుకునేది మనమే. కానీ ఈ పాపపు జీవితం ఒక్కొక్కరిది ఒక్కొక్కరిలాగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక పాపపు జీవితాన్ని జీవిస్తుంటారు. మనకు కనపడేది, నేను చెప్పే మాట, మనకు కనపడేది తాగుబోతులు కనపడుతుంటారు, డ్రగ్స్ తీసుకునేవారు కనపడుతుంటారు, వ్యభిచారం చేసేవారు కనపడతారు, అక్రమ సంబంధాలు పెట్టుకునేవారు లాగా ఉంటారు, ఈ విధంగా ఉంటారు. ఇంకా కొంతమంది ఉంటారు, మీరు ఆలోచించాలి, వారు చేసే పాపం ఎలాంటిది అని అంటే బయటకి బహుబలంగా ఎంతో మంచివారుగా కనపడే విధంగా ఉంటారు. కానీ సొంత భర్తపై అక్రమ కేసులు వేసేవారు, సొంత భార్యపై అక్రమ నిందలు వేసేవారు ఉంటారు. నిన్న మొన్న టీవీలో, సోషల్ మీడియాలో నేను చూస్తూ ఉంటే ఒక వ్యక్తి 50,000 అప్పు తీసుకుంటే అతను ఇంట్రెస్ట్ పెంచి పెంచి ఈరోజు 10 లక్షలు అయిపోతే అతను చనిపోయే పరిస్థితి, నేను చనిపోతున్నాను ఒక వీడియో పెట్టాడు. ఇతను కష్టంలో సహాయం చేశాడు, లేకపోతే వ్యాపారపరంగా అప్పిచ్చాడు అన్నట్టు బాగానే కనపడుతుంది. కానీ ఆయన అక్రమ వడ్డీ వేసి వేసి వేయడాన్ని బట్టి, ఇతనిని బట్టి అప్పు తీసుకున్న వ్యక్తి చనిపోయే పరిస్థితి వచ్చింది. ఈ రోజుల్లో బాగా ట్రెండింగ్లో మనం గమనిస్తే బెట్టింగ్ యాప్స్ గురించి బాగా కనపడుతున్నాయి. నిన్న ఇంకొక సోషల్ మీడియాలో చూస్తే ఒక ఆర్మీకి సెలెక్ట్ అయిన వ్యక్తి ఈ బెట్టింగ్ యాప్ను బట్టి తన అక్క పెళ్లి కోసం దాచిపెట్టుకున్న డబ్బుల్ని వాడడాన్ని బట్టి ఆ గిల్టీ ఫీలింగ్లో, ఆ రిగ్రెట్లో, లేకపోతే అపరాధ భావంలో రైలు కింద పడి చనిపోవడానికి నిర్ణయించాడు. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. కొన్ని కనపడతాయి, కొన్ని కనపడవు. ఇంకొకటి బాగా ట్రెండ్ అవుతుంది. ఇంకోటి ఏంటిదంటే, ఒక భార్య అక్రమ సంబంధం పెట్టుకుంది, ఎక్కడ కూడా ఎవరికి కనపడకుండా ఉంటే భర్త వేరే పని మీద లేకపోతే ఆ ఇంటిని పోషించడానికి వేరే ప్రాంతానికి వెళ్తుంటే భార్య అక్రమ సంబంధం పెట్టుకుంటే భర్తకు దొరికి భార్యని అడిగారంట, నీకు భర్త కావాలా అతను కావాలంటే నాకు అతనే కావాలి. ఏం చేస్తారు? దగ్గరుండి పెళ్లి చేశారు. పిల్లల పరిస్థితి ఈరోజు మన జీవితాల్లో ఆలోచించాలి. కొన్ని కనపడతాయి, కొన్ని కనపడవు. ఇలాంటి వారు తప్పిపోయిన వారు, ఈ విధంగా తప్పిపోయిన వారు, అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉన్నవారు, వడ్డీ వ్యాపారం అని బెట్టింగ్ యాప్లు అనే విధంగా ఉండేవారు, లేకపోతే ఇతరులపై అక్రమ కేసులు పెట్టేవారు, లేకపోతే ఇతరుల నుంచి దోచుకొని దౌర్జన్యం చేసే ఉండేవారు లాంటి మనుషులు పాపం తప్పిపోయిన జీవితాన్ని సరిదిద్దడానికి యేసు ప్రభువారి లోకంలోకి వచ్చారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.